అందరికీ దేవీ నవరాత్రుల శుభాకాంక్షలు. చూస్తుండగానే we are almost to the sixth day of Navratri. In case మీకు ఈ 6 డేస్ పూజ చేయడం కుదరకపోతే నెక్స్ట్ 5 డేస్ అయినా సరే మీకు ఉన్న దాంట్లో ప్రశాంతంగా అమ్మవారికి పూజ చేసుకోండి. ఆ అమ్మవారి ప్రేమ కటాక్షం మనందరి మీద ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో స్టార్ట్ చేసేద్దామా మరి? ఆల్రెడీ నేను మీకు పాత వీడియోస్లో చెప్పాను కదా, తిరుమల శనివారాలు స్టార్ట్ అయ్యాయి. ఆల్రెడీ ఫస్ట్ వీక్ పూజ కంప్లీట్ అయిపోయింది. ఈరోజు అంటే 27th of September, second week of Tirumala శనివారాలు అనమాట. ఇన్ కేస్ మీరు ఎవరైనా పూజ చేసుకోవాలి అనుకుంటే సాయంత్రం ఆ వెంకటేశ్వర స్వామికి పూజ చేసుకుంటారు కదా అని చెప్పేసి ఈ వీడియోలో కంప్లీట్ పూజా విధానం నేను ఎలా ఫస్ట్ వీక్ చేసుకున్నానో మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. పూజకి కావలసిన పువ్వులు ఇంకా తులసిమాల ముందు రోజు సాయంత్రమే తెప్పించి పెట్టేస్తా. పువ్వులు ఎప్పుడైనా కొన్ని రోజులు ఫ్రెష్గా ఉండాలి అనుకుంటే ఇలా ప్లాస్టిక్ బాక్స్లో పెట్టి ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకున్నాం అనుకోండి, ఈజీగా ఒక 1 వీక్ పాటు ఫ్లవర్స్ అన్నీ చాలా ఫ్రెష్గా ఉంటాయి. ఇలా పూజలు ఏమైనా ఉన్నప్పుడు అన్నీ ఒకే రోజు చేసుకోవాలని కాకుండా ముందు రోజు సాయంత్రమే కొన్ని పనులు చేసి పెడతాను. అంటే ఇల్లంతా క్లీన్ చేసి మాప్ పెట్టడం, గడపలకి పసుపు రాసి ముగ్గు వేసి కుంకుమ బొట్లతో అలంకరించడం, ఇదంతా ముందు రోజే చేసి పెడతాను. కొంతమంది ముందు రోజు చేసుకోకూడదు అంటారు, కాకపోతే నాకు అవకాశం లేదనమాట. ఇంట్లో చిన్న బాబు ఉన్నాడు అండ్ మా అత్తగారు ఉన్నారు. టైంకి వాళ్ళకి ఫుడ్ పెడుతూ వియాన్కి స్కూల్ కూడా ఉంది కాబట్టి సో నేను అన్నీ ఒకే రోజు చేసుకోవడం కుదరదు. అందుకనే ముందు రోజు ఇలా ప్లాన్ చేసుకుంటాను. ఎవ్రీ థర్స్డే అండ్ సాటర్డే పొద్దున్నే ఇలా సుప్రభాతం వింటే ఎంత ప్రశాంతంగా అనిపిస్తుందో తెలుసా? ఈ మధ్య సుప్రభాతం is healing మీ అనిపిస్తుంది. Because పొద్దున్నే ఇలా సుప్రభాతం వింటూ డే స్టార్ట్ చేశాను అనుకోండి, డే మొత్తం చాలా పాజిటివ్గా అనిపిస్తుంది. I can sense that difference అనమాట. నెక్స్ట్ ఇంక ఇక్కడ చూస్తున్నారు కదా, తులసమ్మకి ఇంకా గడపలకి మంచిగా పసుపు రాసి కుంకుమ బొట్టులతో అలంకరించేసా. అండ్ వాకిలి కూడా నీట్గా క్లీన్ చేసి ఇలా చిన్నగా ముగ్గు వేశాను. ఈలోపు వియాన్ బాబు కూడా లేచాడు, స్కూల్కి రెడీ అవుతున్నాడు. ఫస్ట్ అయితే వాడికి బార్లీ ఇచ్చేసాను. తర్వాత నేను కూడా వెళ్ళి రెడీ అవుతున్నా. ఫస్ట్ అయితే మంచిగా చీర కట్టుకొని రెడీ అయ్యి ఆ తర్వాత ప్రశాంతంగా పూజ చేసుకోవాలనుకున్నాను. మనం చాలా వరకు ఫుల్లీ ఆక్యుపైడ్ ఉంటాం. స్పెషలీ సౌత్ ఇండియన్స్ ఎలా అంటే we are completely occupied అనిపిస్తుంది. ఒక పక్క హస్బెండ్, పిల్లలు, అత్తగారు వీళ్ళందరినీ చూసుకుంటూనే టైంకి అన్నీ రెడీ చేసి ఇవ్వాలి. ఈ ప్రాసెస్లో ఒక్కొక్కసారి పూజ చేసుకోవడానికి కుదురుతుంది, ఒక్కోసారి కుదరదు. ఇన్ కేస్ కుదిరినా సరే లేట్ అయిపోవడం వల్ల సరేలే ఇంకేం రెడీ అవుతాం, ఫస్ట్ దీపం పెట్టడం ఇంపార్టెంట్ కదా అని చెప్పేసి డ్రెస్ వేసుకొని పూజ చేసుకుంటాం. బట్ అలా కాదు, ఏదైనా ఒక టెంపుల్కి వెళ్ళేటప్పుడు మనం ఎలా రెడీ అయ్యి వెళ్తామో ఈవెన్ మన ఇంట్లో పూజ చేసుకున్నప్పుడు కూడా అలా రెడీ అయ్యి పూజ చేసుకోవడం అలవాటు చేసుకోవాలి. రెడీ అయ్యి పూజ చేసుకోవడం కూడా ఈ రోజుల్లో తప్పనే అంటున్నారు. But I feel like no, మనం టెంపుల్కి ప్రతిరోజు వెళ్ళే అవకాశం ఉంటే వెళ్తాము.
లేదా ఇంట్లోనే పూజ చేసుకుంటాం కదా, సో ఆ పూజ చేసుకునేదేదో ప్రశాంతంగా రెడీ అయ్యి పూజ చేసుకోవడం ఇంపార్టెంట్ అంటాను నేను. మనం ఎవరినైనా హర్ట్ చేసి హింసించి బాధలు పెట్టి చేస్తే తప్పు, కానీ మన ఇంట్లో మనం ప్రశాంతంగా రెడీ అయి పూజ చేసుకోవడంలో తప్పే ఉందబ్బా, నాకు అర్థం కాదు. ఇంకా నేను రెడీ అయ్యి వచ్చేలోపు వియాన్కి స్కూల్ టైం అవుతుంది. సో బ్రేక్ఫాస్ట్ కోసం ఈరోజు చల్దన్నం తింటా అన్నాడు, అందుకనే అన్నంలో పెరుగు కలిపేసి ఇచ్చేసా. వాడు టిఫిన్ తినేలోపు ఇక్కడ నేను పిండి ప్రమిదలు తయారు చేస్తున్నాను దీపారాధన కోసం. వెంకటేశ్వర స్వామికి పిండి ప్రమిదల్లో దీపారాధన చేస్తే చాలా మంచిది. ఇంతకీ పిండి ప్రమిదలు ఎలా తయారు చేస్తారంటే బియ్యం పిండి, బెల్లం, అరటిపండు, పాలు, నెయ్యి వేసి తయారు చేస్తారు. బియ్యం పిండి మీకు అవకాశం ఉంటే ఇంట్లోనే తయారు చేసుకోండి, లేదు అనుకుంటే బయట నుంచి తీసుకొచ్చిన బియ్యం పిండైనా వాడచ్చు. ఇలా కలిపి పెట్టిన పిండిని వెంటనే ప్రమిదలు చేయకుండా ఒక 10 నిమిషాల పాటైనా పక్కన పెట్టి ఆ తర్వాత ప్రమిదలు చేస్తే ఎక్కడా కూడా ప్రమిదలు విరగకుండా క్రాక్స్ రాకుండా మంచిగా వస్తాయి అన్నమాట. సో ఇలా పిండి కలిపేసి పక్కన పెట్టేసా. ఈలోపు వియాన్ బాబు కూడా స్కూల్కి బయలుదేరిపోయాడు. వాడు స్కూల్కి వెళ్ళిన తర్వాత ఇప్పుడు పూజ చేసుకుంటున్నాను. సరే, నేనైతే పూజ చేసుకుంటా, కానీ ప్యారలల్గా మీతో పూజా విధానం గురించి షేర్ చేసుకుంటాను. తిరుమల శనివారాలు ఆల్రెడీ స్టార్ట్ అయ్యాయండి. 27 సెప్టెంబర్ అంటే ఈ రోజు రెండవ తిరుమల శనివారం అన్నమాట. మీకు అవకాశం ఉంటే సాయంత్రం మనస్ఫూర్తిగా ఆ వెంకటేశ్వర స్వామికి పూజ చేయండి. పూజకి మెయిన్ కావాల్సినవి తులసిమాల, తమలపాకులు, అరటిపళ్ళు, కొబ్బరికాయ. ఇవన్నీ కూడా మీకు అవకాశం ఉంటే తెప్పించుకోండి. లేదు ఇవేమి మాకు అవకాశం లేదక్క అంటారా, మన ఊర్లో చుట్టుపక్కల ఎవరో ఒకరి ఇంటి దగ్గర పువ్వుల మొక్కలు ఉంటాయి కదా, ఒక 2 పువ్వులైనా తీసుకొచ్చి స్వామివారి దగ్గర పెట్టి పిండి ప్రమిదలు తయారు చేసుకోండి. మీకు అవకాశం ఉంటే ఇంట్లో ఏవైతే ఉన్నాయో వాటితో మంచిగా నైవేద్యం చేసి పెట్టచ్చు. అంటే దద్దోజనం, పులిహోర, చక్కెర పొంగలి ఇలా ఏవైనా నైవేద్యంగా పెట్టచ్చు. లేదా వడపప్పు, చలిమిడి, పానకమైనా పెట్టచ్చు. ఇవేవి మా దగ్గర లేవక్క అంటే పోనీ మీ ఇంట్లో ఫ్రూట్స్ ఏవైనా ఉంటే అవైనా స్వామివారి దగ్గర నైవేద్యంగా పెట్టచ్చు. ఇవేవి కాదక్క అంటే జస్ట్ చిన్న బెల్లం ముక్కైనా స్వామివారి దగ్గర నైవేద్యం పెట్టి ప్రశాంతంగా పూజ చేసుకోండి. ఒక్కటే చెప్తున్నానండి, మీకు ఉన్న దాంట్లో ఏదైతే మీకు కలుగుతుందో అదే స్వామివారి దగ్గర పెట్టి పూజ చేసుకోండి. అంతేగాని పూజలో నువ్వు నాకు వడపప్పు, చలిమిడి, పానకం పెట్టలేదు, లేదా లడ్డూలు నైవేద్యంగా పెట్టలేదు, అందుకనే నీ కోరిక నెరవేర్చనని ఏ దేవుడు, ఏ స్వామి అమ్మవార్లు చెప్పరండి. ఇంకా ఇక్కడ నేనేం చేస్తున్నానంటే పిండి ప్రమిదల మీద తిరునామం వేస్తున్నా. ఆ తర్వాత చూసారు కదా, ఇలా మంచిగా పువ్వులతో మొత్తం అలంకరించేసి దీపారాధన కోసం అన్నీ అరేంజ్ చేశాను. ఇంకా దీపారాధన కొంతమంది ఏ నూనెతో చేస్తే మంచిదండి అంటారు. వెంకటేశ్వర స్వామికి నువ్వుల నూనెతో దీపారాధన చేస్తే మంచిదంటారు, లేదా కొబ్బరి నూనెనా యూజ్ చేయొచ్చు. మీ దగ్గర నెయ్యి ఉంటే నెయ్యితోనైనా దీపారాధన చేయొచ్చు. మీ అవకాశం, మీ దగ్గర ఏ ఆయిల్ ఉంటే ఆ ఆయిల్తో దీపారాధన చేసుకోవచ్చు.
ఇంకా మెయిన్ పూజా విధానం అయితే ఇలా దీపారాధన కంప్లీట్ చేసిన తర్వాత స్వామివారికి 108 అష్టోత్తరాలు అంటే గోవిందనామాలు ఉన్నాయి కదా, అవన్నీ చదువుకోండి. కొంతమంది గోవిందనామాలు చదివేటప్పుడు అక్షింతలు వేసి పూజ చేసుకుంటారు. ఇంకొంతమంది నేను రీసెంట్గానే చూశాను, హారతి బిళ్ళలు ఉన్నాయి కదా, వాటితో కూడా 108 నామాలు చదువుతూ పూజ చేసుకున్నారు. ఇన్ కేస్ మీరు అలా చేసుకోవాలి అనుకుంటే గనక 108 హారతి బిళ్ళలు ఉండేటట్టు చూసుకోండి. పూజ అయిపోయిన తర్వాత ఆ హారతి బిళ్ళలన్నీ జాగ్రత్తగా ఒక డబ్బాలో పెట్టి ఆ డబ్బాని బీరువాలో పెట్టుకోవచ్చు. లేదు అనుకుంటే తిరుపతి వెళ్ళేటప్పుడు మనం ఒక స్తంభం దగ్గర హారతి ఇస్తూ ఉంటాం కదా, అక్కడ హారతిలాగా ఇవ్వడానికి ఈ హారతి బిళ్ళలు యూజ్ చేయొచ్చు. మరి దాని యొక్క ఇంపార్టెన్స్ నాకు క్లియర్గా తెలియదండి, అందుకనే నేను మీకు చెప్పట్లేదు. ఏదైనా సరే నాకు క్లియర్గా తెలిస్తేనే నేను అది పాటించిన తర్వాత మాత్రమే మీతో షేర్ చేసుకుంటాను. నేను ఎప్పుడూ హారతి బిళ్ళలతో పూజ చేయలేదు, అందుకనే క్లియర్గా తెలియదు. అలా అష్టోత్తరం చదువుకున్న తర్వాత స్వామివారికి ఈరోజు నేను పచ్చారతి కర్పూరంతో హారతి ఇచ్చాను. మీ దగ్గర ఉంటే పచ్చారతి కర్పూరంతో ఇవ్వండి, లేకపోతే నార్మల్ హారతి బిళ్ళలతో కూడా స్వామివారికి హారతి ఇవ్వచ్చు. ఇక్కడితో తిరుమల శనివారాల పూజ కంప్లీట్ అయిపోతుంది. ఇలా సింపుల్గా తిరుమల శనివారాలు పూజ చేసుకోవచ్చు. ఇంకా మీకు ఓపిక ఉంది లేదా మీకు చదవడం వచ్చు అనుకుంటే హనుమాన్ చాలీసా, విష్ణు సహస్రనామం, వెంకటేశ్వర స్వామి స్తోత్రం, లలితా సహస్రనామం ఆర్ ఎల్స్ అమ్మవారికి సంబంధించిన ఏవైనా స్తోత్రాలు కూడా ఈరోజు చదువుకోవచ్చు. అండ్ చాలామందికి ఉన్న ఒక డౌట్ ఏంటంటే ఉపవాసం ఉండాలా? కంపల్సరీ ఉపవాసం ఉండాలని రూల్ ఏమీ లేదండి. మీకు గనక ఓపిక ఉంది, మేము ఎటువంటి మెడిసిన్ యూజ్ చేయము, మేము హెల్తీగా ఉన్నాము అనుకుంటే ఉపవాసం ఉండొచ్చు. కానీ ఉపవాసం ఉన్నప్పుడు మీరు కావాలనుకుంటే టీ, కాఫీ, ఫ్రూట్స్ లాంటివి తీసుకోవచ్చు. లేదు మాకు హెల్త్ సహకరించదు, చిన్నపిల్లలు ఉన్నారు లేదా ఇంట్లో పెద్దవాళ్ళు ఉన్నారు, మేము జాబ్కి వెళ్తున్నాము అనుకున్న వాళ్ళు ఎవరైనా సరే ఒంటి పూట చేయండి. అంటే మధ్యాహ్నం లంచ్ తినేసి నైట్కి టిఫిన్ ఏదైనా తినండి. అండ్ ఈ పూజ ఎప్పుడు చేయాలి అంటే పొద్దున్న చేసుకోవాలా సాయంత్రం చేసుకోవాలా అనే డౌట్ కూడా కొంతమందికి ఉంటుంది. ఈ పూజ పొద్దున్నైనా చేసుకోవచ్చు లేదా సాయంత్రం పూటైనా చేసుకోవచ్చు. మీకు మనసులో గట్టిగా ఇంకా స్వామివారికి పూజ చేసుకోవాలి అనే సంకల్పం ఉందనుకోండి, ఖచ్చితంగా ఆ స్వామివారే అన్నీ అమర్చి చక్కగా పూజ చేయించుకుంటారు. ఎక్కువ ఆలోచించద్దు, ప్రశాంతంగా ఉన్న దాంట్లో పూజ చేసుకోండి. ఆ వెంకటేశ్వర స్వామి అనుగ్రహం మనందరి మీద ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో ఇక్కడితోనే ఎండ్ చేస్తున్నా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ వాళ్ళకి కూడా షేర్ చేయండి, సో that వాళ్ళు కూడా మంచిగా పూజ చేసుకుంటారు. ఇంకా అలానే ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ అన్ ఆప్షన్ కనుక క్లిక్ చేసినట్టయితే నేను ప్రతిరోజు పెట్టే వీడియో నోటిఫికేషన్స్ అన్నీ మీ వరకు వచ్చేస్తాయి. సో that నా నెక్స్ట్ కమింగ్ వీడియోస్ అన్ని మిస్ అవ్వకుండా చూసేయచ్చు. చూసారు కదండి, ఇది ఇవాల్టి వీడియో. మళ్ళీ రేపు ఇంకొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతవరకు టేక్ కేర్ అండ్ బాయ్.